నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి మార్చి పదహారవ తేదీ ఆదివారం నుండి మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ వారం అన్ని రంగాలలో ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. ఈ వారం కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించండి. ముఖ్యమైన పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. వారి కోసం ఖర్చులు చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమించవలసిన సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. కోపం మరియు దూకుడి ధోరణితో ఉండడం ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొనే సమయం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశివారు తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించడానికి మార్గాలు లభిస్తాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్న ఇచ్చిన ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ వారం వ్యాపార రంగంలో ఉన్నవారు నైపుణ్యంతో వ్యవహరిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు ఏకాగ్రత అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.